తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శ్రోతలకి నమస్కారం. ఈరోజు చదవబోయే కథ తన దాకా వస్తే, రచన పఠనం వి శారద. ఇది విశాలాక్షి మాసపత్రిక వారు నిర్వహించిన కథల పోటీలో ప్రథమ బహుమతి పొందిన కథ. ఇక విందామా? ఏమండి, పెళ్లివారు ఫోన్ చేశారా? ఏమన్నారు? ఏమంటారే, మామూలే, అన్నీ బాగున్నాయి కానీ మీ అమ్మాయి స్టేజ్ మీద నాట్యం చేయడానికి మా పెద్దవాళ్ళు ఒప్పుకోలేదు, అది ఒక్కటి తప్పిస్తే మనం పెళ్లి విషయాలు మాట్లాడుకుందాం అన్నాడు పిల్లాడి తండ్రి. ఇలా ఎన్నో మంచి సంబంధాలు పోతున్నాయి. దాని అభిరుచిని ఇష్టాన్ని గౌరవించేవాడు ఎక్కడో పుట్టే ఉంటాడులేవే. ఆ టైం వస్తే అన్నీ అవే అవుతాయి, కంగారు పడకు మరి అన్నాడు రాజారాం బాధగా భార్య పార్వతితో. రాజారాం కూతురు శిరీష చిన్నప్పటి నుంచి క్లాసికల్ డాన్సర్, కూచిపూడి నేర్చుకుంది, స్టేజీ పెర్ఫార్మెన్స్ ఇస్తుంది, ఎన్నో అవార్డులు అందుకుంది. పెళ్లి చేద్దామంటే శిరీషకి ప్రాణానికి ప్రాణమైన నాట్యాన్ని వదిలేస్తే పెళ్లి చేసుకోవడానికి ఎందరో సిద్ధంగా ఉన్నారు. మా కోడలు స్టేజ్ మీద నాట్యం చేస్తే మాకు ఇష్టం ఉండదని కొందరు, వేరే ఆర్ట్ ఏదైనా అయితే మేమే ఎంకరేజ్ చేసేవాళ్ళమండి అని కొందరు తిరస్కరిస్తున్నారు. కానీ శిరీష మాత్రం పెళ్ళి అవ్వకపోయినా పర్వాలేదు, నేను ఇన్నేళ్ల నుంచి నేర్చుకున్న నాట్యాన్ని వదిలే ప్రసక్తే లేదు అని తల్లిదండ్రులకి కరాఖండిగా చెప్పింది. పార్వతి మాత్రం లబోదిబోమంటోంది. వచ్చిన ప్రతి సంబంధం వాళ్ళు ఇలా వద్దంటుంటే దీనికి పెళ్ళి ఎప్పుడవుతుందో అని తెగ బాధపడిపోతుంది. ఏ సంగీతమైనా నేర్పిస్తే బాగుండేదేమో ఈ నాట్యం కాకుండా అనుకుంది బాధగా. శిరీష మూడో సంవత్సరంలో ఉండగా టీవీలో వచ్చే పాటలకి కాళ్ళు లయబద్ధంగా ఆడించేది. అది చూసి రాజారాం డ్యాన్స్ క్లాసులకి పంపించాడు. దానికి తగ్గట్టే శిరీష పిల్లలందరికంటే అన్నీ ముందే నేర్చేసుకునేది. దాంతో గురువుగారు ఇలా అనేవారు, అన్న నటరాజస్వామి ఆశీస్సులు మీ అమ్మాయికి ఉన్నాయండి, అందుకే ఇంత బాగా నేర్చుకుంటోందని. గురువుగారు దగ్గరుండి ఎన్నో నాట్య ప్రదర్శనలు ఇప్పించారు శిరీష చేత. పోటీల్లో ఎన్నో ప్రైజులు గెలుచుకుంది. అటువంటిది ప్రాణానికి ప్రాణమైన నాట్యమే శిరీష్కి ఇప్పుడు శత్రువయింది. ఈ మధ్యకాలంలో శిరీష్కి సంబంధాలు రావటం చాలా వరకు తగ్గిపోయాయి. దాంతో రాజారాంలో కూడా కంగారు మొదలైంది. పెళ్లి కోసం చిన్నప్పటి నుంచి కష్టపడి నేర్చుకున్న కళని వదిలేయమని చెప్పలేకపోతున్నాడు. కానీ తను మాత్రం ఇరవై ఎనిమిది ఏళ్ల క్రితం ఒక అమ్మాయికి తను కష్టపడి నేర్చుకున్న కళని వదిలేయమని ఎంత తేలిగ్గా చెప్పగలిగాడు.
రాజారాం ఆలోచనలు గతంలోకి వెళ్ళిపోయాయి. హైటెక్స్లో ఆర్ట్ ఎగ్జిబిషన్ జరుగుతోందని హోర్డింగ్ చూసి సాయంత్రం బోర్ కొట్టి అటువైపు వెళ్ళాడు రాజారాం. క్యాన్వాస్ మీద రకరకాల చిత్రాలు అందమైన రంగులతో చాలా బాగున్నాయి. ఒక అందమైన అమ్మాయి అందరికీ ఆ చిత్రాలలోని భావాన్ని, సందేశాన్ని వివరిస్తోంది. ఆడిటోరియం అంతా జనాలతో సందడిగా ఉంది. రాజారాం నెమ్మదిగా అడుగులేసుకుంటూ ఒక్కో చిత్రాన్ని చూస్తున్నాడు. ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందో ఆ చిత్రాలు కూడా అంత అందంగానూ ఉన్నాయి అనుకున్నాడు. ఎక్స్క్యూజ్ మీ మిస్, మీరు గీసిన చిత్రాలన్నీ చాలా బాగున్నాయి. ఈ చిత్రం గురించి వివరిస్తారా అంటూ అడిగాడు. ఓకే ష్యూర్ అంటూ దాని గురించి వివరిస్తోంది. కానీ రాజారాం చూపులు మాత్రం ఆ చిత్రం మీద కాకుండా ఆ అమ్మాయి మీదే ఉన్నాయి. ఇవేమీ గమనించకుండా చెప్పుకుపోతోంది అపరంజి. ఎగ్జిబిషన్ జరిగిన వారం రోజులు క్రమం తప్పకుండా రాజారాం వెళ్ళి ఆ అమ్మాయి చిత్రాలను ప్రశంసిస్తూ ఉండేవాడు. దాంతో ఇద్దరికీ పరిచయం పెరిగింది. ఈసారి ఎక్కడా మీ చిత్రాల ప్రదర్శన? బాంబే వెళదాం అనుకుంటున్నాను రాజారాం గారు, ఎందుకంటే అక్కడైతే ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటుంది. చిత్రాలన్నీ మోసుకెళ్ళడం కష్టమేమో అపరంజి గారు, ఆలోచించండి. లేదండి, ఇది నేను ఇష్టంగా చేసే పని. నేను చిన్నతనం నుంచి చిత్రాలు వేయడం, ప్రదర్శించడం నాకు అలవాటే. ఇష్టంగా చేసే పని కష్టం అనిపించదు అంది అపరంజి. దాంతో ఏమీ మాట్లాడలేకపోయాడు. కానీ రాజారాం ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ తన చిత్రాల ప్రదర్శన కోసం ఊరూరు తిరగడం ఇష్టం లేదు. ఇద్దరూ బాగా క్లోజ్ అయిన తర్వాత రాజారాం అదే విషయం చెప్పాడు. దాంతో సారీ రాజారాం, నువ్వు ఇప్పుడు పరిచయం అయ్యావు, కానీ నా చిత్రకళ ఎన్నో ఏళ్ల నుంచి నాతోనే ఉంది. నువ్వు నా కళని ప్రేమిస్తున్నావు అనుకున్నాను, కానీ నువ్వు నన్నే ప్రేమిస్తున్నావు, నా కళని కాదని ఇప్పుడే తెలిసింది. సారీ రాజారాం అంటూ వెళ్ళిపోయింది. కాలగమనంలో రాజారాం పార్వతిని పెళ్లి చేసుకున్నాడు. శిరీష పుట్టింది. ఒక్కసారిగా గతం నుంచి బయటకొచ్చాడు. ఇప్పుడు తన కూతురు విషయంలో ఎంత బాధపడుతున్నాడు. అప్పుడు భర్త స్థానంలో స్వార్థం చూపించి అపరంజికి అడ్డుకట్ట వెయ్యాలని చూశాడు. ఇన్నేళ్ల తర్వాత తండ్రి స్థానంలో ఉండేటప్పటికీ కూతురు విషయంలో బాధపడుతున్నాడు. అవును, తను అప్పుడు చేసింది ముమ్మాటికి తప్పే. కళని ఎప్పుడూ అణిచివేయాలని చూడకూడదు. అందరికీ ఆ కళామ తల్లి కరుణ రమ్మంటే రాదు అనుకున్నాడు బాధగా. ఆ రాత్రి టీవీలో బాలీవుడ్ ప్రముఖ ఆర్ట్ డైరెక్టర్ అపరంజితో ఇంటర్వ్యూ వస్తోంది.
యాంకర్ అడుగుతున్నాడు, మీరు ఈ ప్రయాణంలో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు మేడం అని. అప్పుడు అపరంజి ఇలా చెప్తోంది, ఒక విషయం చెప్పదలుచుకున్నాను. కళని ప్రోత్సహించండి, దాన్ని వెనక్కి లాగాలని చూడకండి. నన్ను పెళ్లి చేసుకుంటానని ఒక అతను వచ్చి నా ప్రదర్శనలు ఆపమన్నాడు. ఆపితేనే నన్ను పెళ్లి చేసుకుంటానని కండిషన్ పెట్టాడు. నేనే కనుక అప్పుడు ఆపేస్తే నేను ఇంత ఉన్నత స్థితికి వచ్చేదాన్ని కాదు. అతన్ని వదిలేయడం మంచిదైంది. నన్నే కాకుండా నా కళని కూడా ఇష్టపడ్డ వ్యక్తితో నాకు పెళ్ళయింది. ఆయన ప్రోత్సాహంతోనే ఇంత ఉన్నత స్థితికి వచ్చాను. కాబట్టి ఎవరూ కళను ఆపకండి, ప్రోత్సహించండి అంటూ అపరంజి ముగించింది. దాంతో రాజారాంకి చెళ్ళును కొట్టినట్టయింది.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మరిన్ని కథల కోసం మా తెలుగు కథలు యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.